భవన్లో, సంక్షేమ భవన్ ముందు ధర్నా చేసి ఈరోజు అడిషనల్ డైరెక్టర్ గారిని కలవడం అనేది జరిగింది. ఈ డైరెక్టర్ గారు గతంలో కూడా హామీ ఇచ్చారు. ప్రధానంగా పోస్ట్ మెట్రిక్లో పనిచేసేటటువంటి వర్కర్స్ డిమాండ్స్ ఏంటంటే, ఈ వర్కర్స్కు గత 2017 సంవత్సరం నుంచి కూడా ఎలాంటి చట్టబద్ధమైనటువంటి వేతనాలు లేవు. హక్కులు, సౌకర్యాలు కల్పించడంలో ఈ ప్రభుత్వం వైఫల్యం చెందింది. గత ప్రభుత్వం వైఫల్యం చెంది ఈ ప్రభుత్వానికి వచ్చింది. ఈ ప్రభుత్వంలో కూడా ఇంకా దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం లేకపోవడం అత్యంత బాధాకరం. ఒకే సంస్థలో పనిచేస్తున్నటువంటి ప్రీ మెట్రిక్ హాస్టళ్లలో ఈఎస్ఐ, పీఎఫ్, అదేవిధంగా జీవో 60 నెంబర్ ప్రకారంగా కనీస వేతనాలు చెల్లిస్తున్నారు. మరి అదే డిపార్ట్మెంట్లో మరొక విభాగానికి క్యాటరింగ్ పేరుతోని అతి తక్కువ వేతనాలు ఇచ్చి ఈ వర్కర్స్ అందరినీ అన్యాయానికి గురి చేస్తున్నారు. ఇట్లాంటి దౌర్భాగ్య పరిస్థితిలో అనివార్యంగా పోరాటాలు చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడతా ఉంది. ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం, దళితాభివృద్ధి శాఖ ఒకటై ఈ పోస్ట్ మెట్రిక్ హాస్టల్లో పనిచేసేటటువంటి అవుట్సోర్సింగ్ వర్కర్స్కు జీవో నెంబర్ 60 ప్రకారంగా కనీస వేతనాలు చెల్లించాలని, అదేవిధంగా ఈఎస్ఐ, పీఎఫ్ తదితర హక్కులు, సౌకర్యాలను కల్పించాలని భారత కార్మిక సంఘాల సమాఖ్య ఐఎఫ్టీయూ నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఇక గీడికి కూడా నత్తలేవు సప్పట్లు. తిన్నారా లేదా అసలు? ఇప్పుడే తిన్నారు. ఆ? ఇది బంద్ చేయి, ఇది బంద్ చేయి, బంద్ చేయి, బంద్ చేయి.
ఇవన్నీ పడతాయి, బంద్ చేయబడతాయి.